రేపే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు ధర్నా, మహాధర్నా. రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా. ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు, ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్లకు ఇవ్వాల్సిన బకాయిలను తక్షణం చెల్లించాలన్న డిమాండ్తో బుధవారం జిల్లాల కలెక్టరేట్ల వద్ద ఉపాధ్యాయ సంఘాలు ఆందోళన కార్యక్రమం నిర్వహించబోతున్నాయి. మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా ఈ ఆందోళన కార్యక్రమాలు అయితే జరగబోతూ ఉన్నాయన్నమాట. మరణించిన ఉపాధ్యాయ ఉద్యోగులకు సంబంధించిన కారుణ్య నియామకాలు చేపట్టాలని, PRC వేసి IR ప్రకటించాలని, సిపిఎస్ ఉద్యోగులకు రావాల్సిన 90% డిఏ బకాయిలు, అదేవిధంగా సిపిఎస్ మినహాయింపు మొత్తం వారి వారి ఖాతాలో జమ చేయాలని, సిపిఎస్ జీపీఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని, 2003 డిఎస్సి ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానం వర్తింపజేయాలని, పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్ బకాయిలు చెల్లింపులకు రోడ్ మ్యాప్ ప్రకటించాలని ఉపాధ్యాయులు ప్రధానంగా డిమాండ్ అయితే చేస్తూ ఉన్నారు. సో గతంలో మనం చూసుకున్నట్లయితే ఈ పెండింగ్ బకాయిల కోసమే, PRC కోసం, అదేవిధంగా డిఏ బకాయిల కోసం ఉపాధ్యాయులు ధర్నా చేసినట్టు గత ప్రభుత్వం అందరినీ కూడా చాలా దారుణంగా అణిచివేసిందనమాట. మరి చూడాలి ఇప్పుడు ఏం చేస్తారు ఏంటనేది. మొత్తం మీద కొత్త PRC IRకి సంబంధించి, అదేవిధంగా నెక్స్ట్ డిఏ బకాయిలకు సంబంధించి రేపే మహాయుద్ధం అయితే జరగబోతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.